Raksha Bandhan రోజున అన్నదమ్ములందరికీ ఈ విధంగా బూరెలేసి పెట్టండి. 5 మినిట్స్లో అయిపోతాయి. చాలా ఈజీ రెసిపీ, చాలా హెల్దీ అయిన రెసిపీ. పాకం పట్టాల్సిన పని లేదు, ఉడకపెట్టాల్సిన పని కూడా లేదు. సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. అందరి ఇళ్ళల్లో కొబ్బరి చెక్కలు ఉంటాయి కదా, కొబ్బరిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. కొబ్బరిలో చాలా పోషక విలువలు ఉంటాయి కాబట్టి తరచుగా తీసుకుంటే చాలా మంచిది. ముక్కలుగా కట్ చేసుకున్న కొబ్బరి ముక్కలను మిక్సీ జార్లో వేసుకుని ఒకసారి మిక్సీ చేసుకోవాలి. ఇలా మిక్సీ చేసుకున్న తర్వాత దానికి సరిపడా బెల్లం తురుమును వేసి మరొకసారి మిక్సీ చేసుకోవాలి. ఇలా చేయడం వలన బెల్లం అంతా కూడా కొబ్బరి తురుముకి బాగా పడుతుంది. స్టవ్ వెలిగించుకుని బాండి పెట్టుకుని 2 స్పూన్ల నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి కరిగిన తర్వాత మనం ముందుగా మిక్సీ చేసుకున్న కొబ్బరి ముద్దను అందులో వేసుకుని ఒక 2 నిమిషాలు వేయించుకోవాలి. దీనివలన బెల్లం కరిగి కొబ్బరి ముద్ద అనేది దగ్గర పడుతుంది. లేదంటే కాస్త లూజ్గా ఉండి బూరెలు సరిగ్గా రావు. ఇలా చేయడం వలన బెల్లం అనేది కరిగి దగ్గర పడి గట్టిగా అవుతుంది. దీనికి ఎక్కువ సమయం పట్టదు, 2 నిమిషాల్లో ఈ విధంగా అయిపోతుంది. మామూలుగా కొబ్బరి తురుము వేసి బెల్లం వేస్తే దానికి చాలా టైం పడుతుంది. ఇలా మిక్సీ చేసుకుంటే రెండు కలిపి చాలా ఈజీగా మనకి కొబ్బరి అనేది గట్టి పడిపోతుంది. సో చల్లారిన తర్వాత చిన్న చిన్న ఉండలుగా ప్రిపేర్ చేసుకోవాలి. అందరిళ్ళల్లో దోశ బ్యాటర్ ఉంటుంది కదా, దాంట్లో ఈ కొబ్బరి ఉండలను ముంచి బూరెల్లా వేసుకోవడమే. ఎంతో టేస్టీ అయిన కొబ్బరి బూరెలు రెడీ అయిపోతాయి. చాలా చాలా ఈజీ అయిన రెసిపీ, ఎక్కువ సమయం కూడా పట్టదు. కొబ్బరిని తీసుకుని మిక్సీ చేసుకుని 2 నిమిషాలు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. కేవలం 5 మినిట్స్లో ఈ రెసిపీని మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. రక్షాబంధన్ రోజున అన్నదమ్ములకి రాఖీలు కట్టి ఈ విధంగా బూరెలు తినిపించండి. చాలా టేస్టీగా ఉంటాయి. ప్రిపేర్ చేయడం కూడా చాలా ఈజీ, చాలా హెల్దీ అయిన రెసిపీ ఇది. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఒకసారి ఈ రెసిపీని ఇంట్లో ట్రై చేయండి. ఎక్కువ ఆయిల్ కూడా పట్టదు, చాలా చాలా బాగుంటాయి. Thank you.